రేపు జరగబోయేటువంటి రెవెన్యూ సదస్సులు మనకి రాష్ట్రమంతటా డిసెంబర్ ఆరు నుంచి జనవరి ఎనిమిదో తారీఖు వరకు, అంటే ముప్పై మూడు రోజులు రెవెన్యూ సదస్సులు నిర్వహించబోతున్నాము. జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి రోజుకి షెడ్యూల్ కూడా ఆల్రెడీ డిసైడ్ చేయటం జరిగింది, విలేజ్ వారీగా, రెవెన్యూ విలేజ్ వారీగా. ఈ రెవెన్యూ సదస్సులకి జిల్లా యంత్రాంగంతో పాటు గౌరవ శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, అదేవిధంగా స్టేట్ నుంచి మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు అండ్ రెవెన్యూ మినిస్టర్ గారు వాళ్ళు అండ్ మొత్తం టీం కూడా జనవరి ఏడో తారీఖున మన జిల్లాని విజిట్ చేయడం జరుగుతుంది. మొత్తం స్టేట్ టీం కూడా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు జిల్లాలు వెళ్తుంది, అందులో తిరుపతి కూడా ఒక జిల్లా. ఈ రెవెన్యూ సదస్సులు రెండు వేల పదిహేడు తర్వాత నిర్వహించుకోవడం జరుగుతుంది, సుమారుగా ఎనిమిదేళ్ల తర్వాత. ముఖ్యంగా వీటిని నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనకు వచ్చేటువంటి రోజు వచ్చేటువంటి పీజీఆర్ఎస్ గ్రీవెన్సుల్లో కానీ, అదేవిధంగా తరచుగా వచ్చే గ్రీవెన్సుల్లో సుమారుగా అరవై శాతం రెవెన్యూ సమస్యలు వస్తున్నాయి. సో వీటన్నిటినీ ఒకే వేదిక కింద రిసీవ్ చేసుకొని పరిష్కారం చేయటం కోసం, మరీ ముఖ్యంగా చాలామంది రెవెన్యూ ఆఫీసెస్ చుట్టూ తరచుగా తిరగటం అది తగ్గించడం కోసం, అదేవిధంగా లాంగ్ స్టాండింగ్ డిస్ప్యూట్స్ ఏదైతే ఉన్నాయో అది కొంచెం అమిక అమికబుల్గా సెటిల్ చేయటం కోసం, మరీ ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళవి రెవెన్యూ సమస్యలన్నీ కూడా ఒకే రోజు వీలైనంత వరకు రిసీవ్ చేసుకొని అదే రోజు పరిష్కారం కానీ, లేదంటే ఒక నలభై ఐదు రోజులు పెట్టుకొని వాటిని పరిష్కారం చేసే విధంగా చర్యలు తీసుకోవడానికి రెవెన్యూ సదస్సులు పెడుతున్నాం. ఇందులో ముఖ్యంగా అన్ని లైన్ డిపార్ట్మెంట్స్, పంచాయతీరాజ్ కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళ సహాయ సహకారాలతో మనకి ఆ రోజు జరగబోయేటువంటి రెవెన్యూ సదస్సు జరగబోయే రెండు మూడు రోజుల ముందుగానే టామ్ టామ్ చేసి ముఖ్యమైనటువంటి రెవెన్యూ రికార్డులు వన్ బి కానీ, ఆర్ఓఆర్ కానీ, ఆర్ఎస్ఆర్ కానీ, ఎఫ్ఎల్ఆర్ కానీ ఇవన్నీ కూడా ఆన్లైన్లో ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ వాట్సాప్ ద్వారా షేర్ చేయడం కానీ, లేదంటే అక్కడ పంచాయతీ ఆఫీస్లో కానీ, సచివాలయంలో కానీ ఇంపార్టెంట్ ప్లేసెస్లో డిస్ప్లే చేయడం వల్ల ప్రజలు వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఏ రోజైతే రెవెన్యూ సదస్సు జరుగుతుందో ఆ రోజు ఉదయం తొమ్మిది నుంచి అన్ని లైన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, విఆర్ఓ, ఆర్ఐ, తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్ వాళ్ళందరితో పాటు మిగతా లైన్ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ కూడా ఉంటారు. ఆ రోజుటికి రెవెన్యూ సదస్సు జరిగే రోజుటికి ఏవైనా సర్వీసెస్, సర్టిఫికెట్లు కానీ, సర్వే పిటిషన్లు కానీ, మ్యుటేషన్కి కానీ ఏది చేయాలన్నా ఆ రోజు తీసుకున్నా అది ఉచితంగానే ప్రభుత్వం చేయబోతుంది. ఆ ఒక్కరోజు మాత్రం ఎటువంటి కాస్ట్ లేకుండా అన్నీ ఉచితంగానే మనము ఈ సర్వీసెస్ అన్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో సమయంలో ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయబోతున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క సమస్యకి ఆన్లైన్లో గ్రీవెన్స్ని అప్లోడ్ చేసి దానికి ఒక ప్రాపర్ అక్నాలజ్మెంట్ కూడా ప్రజలకి ఇవ్వబోతున్నాం. దీన్ని రొటీన్ ఎక్సర్సైజ్లా కాకుండా ఒక ప్రత్యేకంగా దీన్ని అందరూ రెవెన్యూ సిబ్బంది అంతా కూడా తీసుకొని ప్రజలకు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి రెవెన్యూ సమస్యలు పరిష్కారం చేయడం కోసం ఈ సదస్సులు నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఫ్రీ హోల్డ్ జరిగినటువంటి కానీ, ల్యాండ్ గ్రాబింగ్ కానీ, ఎంక్రోచ్మెంట్లు కానీ, పట్టాలు ఇవ్వటం కానీ, మ్యుటేషన్స్ కానీ, పార్టీషన్లు చేసుకోవడం కానీ, అదేవిధంగా డిస్ప్యూట్లు ఏదన్నా ఉంటే వాటిని పరిష్కరించడం కానీ, ఇరవై ట్వంటీ టూ ఏ కింద ఉన్నటువంటి వాటిని రిమూవ్ చేయడం కానీ, వీటి మీద ప్రత్యేకంగా మన జిల్లాలో ఫోకస్ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సదస్సులో మిగతా డిపార్ట్మెంట్ సంబంధించి ఏదన్నా పెన్షన్కి సంబంధించి కానీ, హౌస్ సైట్ పట్టా, పొజిషన్ సర్టిఫికేట్, ఏ మిగతా ఏ సమస్యలు వచ్చినా కూడా వాటిని కూడా అప్లి అర్జీలు రిసీవ్ చేసుకొని వాటిని కూడా ఆయా డిపార్ట్మెంట్లకు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇది ఒక మామూలు సాధారణ కార్యక్రమంలా కాకుండా ఒక మంచి వాతావరణంలో ప్రజలందరూ ఒక గ్రామ సభలాగా అందరూ వచ్చి వారి వారి సమస్యలను మనము పరిష్కారం చేసే విధంగా చేయటం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు శాసనసభ్యులందరితో, రైతు సంఘాల నేతలతో, ఇతరత్ర రైతులతో అందరితో కూడా సమావేశం ఏర్పాటు చేసుకుని వాళ్ళ నుంచి కూడా సూచనలు తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన సూచనల మేరకు బరియల్ గ్రౌండ్స్ ఐడెంటిఫై చేయటం, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్లో, అదేవిధంగా ఫారెస్ట్ ల్యాండ్లో లేదంటే ఫారెస్ట్ రెవెన్యూ గ్రాప్ ఏరియాస్లో సాగు చేస్తున్న వాటికి పరిష్కారం చూపించటం, పట్టాలు ఒక చోట ఉండి సాగు ఇంకో చోట ఉన్న వాటికి పరిష్కారం చూపించటం, అదేవిధంగా అర్బన్ ఏరియాల పరిధిలో ఎంజాయ్మెంట్ సర్టిఫికెట్లు కావాల్సిన వాళ్ళకి ఇవ్వమని వాళ్ళు సూచనలు ఇచ్చారు. అదేవిధంగా రేపు జరిగేటువంటి రెవెన్యూ సదస్సుల్లో చాలామంది రాయటం రాకపోవచ్చు, వాళ్ళందరి కోసం కూడా ప్రత్యేకంగా ఒక ఇద్దరు ముగ్గురిని మనుషులు పెట్టి వాళ్ళతో కూడా గ్రీవెన్స్ రాపిచ్చే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఈ ఈ మధ్య పడినటువంటి వర్షాల్లో ఎవరికన్నా నష్టపరిహారం ఇవ్వడం గురించి ఎక్కువ మంది అడుగుతున్నారు, అవి తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఈ ట్వంటీ టూ ఏ గురించి ఎక్కువ మంది సమస్యలు చెప్పారు, వాటిని పరిష్కారం చేయడం జరుగుతుంది. ఇట్లా అందరి నుంచి సూచనలు తీసుకొని ఒక మంచి ఎన్విరాన్మెంట్లో ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుందనేది కూడా ఈరోజు ప్రెస్ ద్వారా అందరికీ, అందరు రైతులకి, ప్రజలందరికీ, తిరుపతి జిల్లా ప్రజలందరికీ కూడా ఈ ఈ మీడియా ద్వారా మీ అందరికి కూడా తెలియజేయడం తెలియ తెలియపరుస్తున్నాను.
పోగా రెండో సబ్జెక్టు ఇంకా ఇంపార్టెంట్, ఇంకా కాదు ఇంకో ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఏమంటే మనకి డిసెంబర్ ఏడో తారీఖున మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ జరగబోతుంది. ఇది ఫస్ట్ టైం మన దేశంలోనే మొట్టమొదటిసారిగా గవర్నమెంట్ స్కూల్స్లో పేరెంట్ టీచర్స్ మీటింగ్ అనేది జరుగు నిర్వహించుకోబోతున్నాం. ఇది డిసెంబర్ ఏడో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆల్ స్కూల్స్లో, స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ స్కూల్స్ అయి ఉండొచ్చు, social welfare, B C welfare, tribal welfare, ఇట్లా గురుకులం స్కూల్స్ అన్నీ కూడా అన్నిట్లో కూడా ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ అనేది మనము చేసుకోబోతున్నాము. ఇది ఆల్రెడీ ప్రతి ఒక్క స్కూల్కి పేరెంట్స్కి ఇన్విటేషన్ కూడా పిల్లలే తయారు చేసి పిల్లలు, టీచర్లు ప్రతి ఒక్క పేరెంట్కి ఇన్విటేషన్ అందించున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క పిల్లవాడికి holistic progress card, H P C card అంటాం. హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ అనేది కొత్తగా ఒకటి తయారు చేసి అందరికీ అందించడం జరిగింది. ఆ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు కూడా మనము ప్రతి ఒక్క స్టూడెంట్కి ఒకటి ఉంటుంది. దీన్ని డిజైన్ చేసి కూడా, అంటే ఎంతో క్వాలిటీతో డిజైన్ చేసి మనకి స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇందులో వాళ్ళ పూర్తి వివరాలు, తల్లిదండ్రుల వివరాలు, అటెండెన్స్, అదేవిధంగా పిల్లవాళ్ళ యొక్క ఇంట్రెస్ట్, హాబీస్, అకాడమిక్ స్ట్రెంగ్స్ ఏంటి, కెరీర్లో ఏం ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి, ఇట్లాగా అదేవిధంగా వాళ్ళకి ఛాలెంజెస్ ఏమున్నాయి, అదేవిధంగా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఏమేమి చేయబోతున్నారు, ఇలా ఒక చాలా డీటెయిల్డ్గా మనం హోలిస్టిక్ ప్రోగ్రెస్ అంటే ఒక పూర్తి స్థాయి ప్రోగ్రెస్ ఒక పిల్లవాడిది ఎలా చేయాలనేది కూడా మనకి కార్డు తయారు చేశాము. దీంట్లో formative assessment one, two, summative assessment ఏదైతే పరీక్షలు చేస్తారో సబ్జెక్ట్ వారీగా కూడా వాళ్ళకు వచ్చినటువంటి మార్క్స్ ఎన్ని, ప్రాజెక్ట్ వర్క్లో మార్క్స్ ఎన్ని, ఇట్లాగా టోటల్గా కూడా గ్రేడింగ్ చేసేసి మనకి ఈ కార్డ్ని ఏదైతే ప్రైవేట్ స్కూల్స్లో చేసేదానికంటే కూడా చాలా ప్రత్యేకంగా ఈ కార్డ్ని రూపొందించడం జరిగింది. దీన్ని కూడా ఆ రోజు ప్రతి ఒక్క స్టూడెంట్, టీచరు వాళ్ళ పేరెంట్స్తో కూర్చున్న తర్వాత దీన్ని
ఆ కార్డు ఒకసారి ఫోటో తీసుకో.
దీన్ని మనకి ఫిల్ చేయటం జరుగుతుంది. అదేవిధంగా మనకి అదేవిధంగా ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లో ముందుగా పేరెంట్స్ అందరిని ఇన్వైట్ చేయటం అనేది ఒక ముఖ్య ప్రక్రియ. దాని తర్వాత పేరెంట్ టీచర్స్ స్టూడెంట్ సమక్షంలో స్టూడెంట్స్ని అసెస్మెంటు, పేరెంట్స్కి టీచర్లు ఆ అబ్బాయి యొక్క స్ట్రెంగ్త్ ఏమి, వీక్నెస్ ఏమి, అదేవిధంగా ఏ సబ్జెక్ట్లో బాగా చేస్తున్నారు, ఎందులో కొంచెం వెనకబడి ఉన్నాడు, ఎలా అతన్ని ఇంప్రూవ్ చేయాలి, అతని యొక్క ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఏదైతే బాగా చేస్తున్నారు, ఇట్లాగా మొత్తం విధ మొత్తానికి పేరెంట్స్కి కూడా చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత పేరెంట్స్కి మంచి కాంపిటీషన్స్ కూడా రంగోలీ కానీ టగ్ ఆఫ్ వార్ కానీ ఇట్లా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. లాస్ట్కి అందరికీ కలిసి పిల్లలు ఏదైతే మిడ్ డే మీల్ తింటున్నారో అదే మిడ్ డే మీల్ అందరికి కూడా, పేరెంట్ టీచర్స్ అందరికి కూడా అదే మిడ్ డే మీల్ స్టూడెంట్స్తో కలిపి తినడం జరుగుతుంది. వాళ్ళకి ఏ రోజువారీ మెనూ ప్రకారమే ఆ రోజు కూడా mid day meal Saturday menu ప్రకారమే అది పెట్టడం జరుగుతుంది. ఇలాగా ఓవరాల్గా ఫస్ట్ ఆఫ్ it's kind మనం జిల్లా యంత్రాంగం, అన్ని departments, pub honourable public representatives, అదేవిధంగా ఆ స్కూల్లో పూర్వ విద్యార్థులు చాలామంది బాగా చదువుకొని ఉన్నత స్థానానికి వెళ్ళి ఉంటారు, వాళ్ళను కూడా ఇన్వైట్ చేయడం జరుగుతుంది. సో ఒక మంచి పండగ వాతావరణంలో ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్లో మనం ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ చేసుకోవడం జరుగుతుంది. జిల్లాలో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశాము, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈ పేరెంట్ టీచర్స్ మీటింగ్ చేయటానికి. అదేవిధంగా మనము షెడ్యూల్ కూడా, అంటే మనకి జరిగేది అన్నింటినీ కూడా డాక్యుమెంటేషన్ చేసి వాటిని వాటి నుంచి కూడా next mega parent teachers meeting కూడా ఎట్లా చేయొచ్చు అనే ఫీడ్బ్యాక్ కూడా పేరెంట్స్ నుంచి తీసుకునే వెసులుబాటు చేస్తున్నాము. సింగిల్ టీచర్ స్కూల్స్లో కూడా ఎక్కడా కూడా ఇబ్బందులు రాకుండా ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ పేరెంట్ టీచర్స్ మీటింగ్లో పిల్లలకి మరీ ముఖ్యంగా ఈ మధ్య చిన్నపిల్లల మీద జరుగుతున్నటువంటి సంఘటనలు దృష్టిలో పెట్టుకొని అదొక అవేర్నెస్, సోషల్ మీడియా మీద అవేర్నెస్, సైబర్ క్రైమ్స్ మీద అవేర్నెస్ కూడా ఒక సపరేట్ సెషన్లా పెడుతున్నాము. అదేవిధంగా మనకి ఎక్కడా కూడా ఒక స్టూడెంట్ యొక్క పాజిటివ్ ఆస్పెక్ట్స్నే మనం ఫోకస్ చేసి ఎట్లా అతన్ని ఇంకా బెటర్ చేయగలమనే ఉద్దేశంతోనే ఈ ఓవరాల్ పేరెంట్ టీచర్స్ మీటింగ్ కూడా చేయడం జరుగుతుంది. ఇది చూసుకున్నట్టయితే మన జిల్లాలో లక్ష రెండు వేల మూడు వందల ఇరవై రెండు స్కూల్స్లో primary schools seventeen forty one, upper primary two fifty, అదేవిధంగా high schools three thirty one స్కూల్స్లో మనం ఇది చేస్తున్నాము. అదేవిధంగా లక్షా యాభై వేల రెండు వందల యాభై ఏడు మంది పిల్లలకి కూడా ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ కూడా అందజేయడం జరిగింది. ఇదంతా కూడా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఏదైతే రీసెంట్గా ఎలక్షన్స్ జరిగాయో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ అన్ని స్కూల్స్లో ఇప్పుడు ఏర్పాటైంది. Head master and school management committee వాళ్ళు ముందుండి దీన్ని నడిపించడం జరుగుతుంది. ఎక్కడా కూడా ఒక నాన్ పొలిటికల్ ఎన్విరాన్మెంట్లో ఇది చేయటం అనేది మా మాకు ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రివర్యులు కూడా మనకి ఈ డైరెక్షన్స్ ఇచ్చారు. ఎక్కడ కూడా పిల్లలకి ఒక నాన్ పొలిటికల్ ఎన్విరాన్మెంట్, ఈ ఫ్లెక్సీల్లో ఫొటోసు ఇవి అది ముఖ్యమైన, దానికి ఎటువంటి ఇది ఉండదు. అందరూ కూడా అన్ని కలెక్టర్ నుంచి కింద స్థాయి అధికారుల వరకు కూడా అందరూ ఒక్కొక్క స్కూల్కి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఎమ్మెల్యేస్ అందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్కి వెళ్ళడం జరుగుతుంది. సో ఒక నాన్ పొలిటికల్ ఎన్విరాన్మెంట్లో ఒక మంచి ప్రోగ్రాం కింద ఒక పండుగ వాతావరణంలో ఇది చేయటం అనేది ఒక ముఖ్య ఉద్దేశం. సో ఇలాగా అనేకమైనటువంటి ఆస్పెక్ట్స్లో పిల్లలకు సంబంధించి వాళ్ళ మిడ్ డే మీల్ ఎలా ఉంది, మంచిగా ఉందా సజెషన్స్ తీసుకోవటం, స్కూల్లో టీచర్లు అందరూ బాగా చెప్తున్నారు లేదా సజెషన్స్ తీసుకోవటం, ఇట్లాగా స్కూల్ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ మీద సజెషన్స్ తీసుకోవడం, ఇట్లాగా ఒక మంచి వాతావరణంలో ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది డిసెంబర్ ఏడో తారీఖున జిల్లా వ్యాప్తంగా జరుగుతుంది. ఇది మీడియా ద్వారా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఇది చేరవేస్తారని కోరుకుంటూ ఇది ఒక గ్రాండ్ సక్సెస్గా చేయటానికి జిల్లా అడ్మినిస్ట్రేషన్ మొత్తం కూడా సమాయత్తమైందని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. Thank you.